Hi friends, good morning అందరికీ. ఇప్పుడైతే మార్నింగ్ టెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లో పనులు చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి ట్రైనింగ్ అమ్మాయి అయితే వచ్చిందన్నమాట. దీనికి వచ్చేసరికి బోట్ నెక్ బ్లౌజ్ అయితే చెప్పాను. మొత్తం అంతా చూడండి, తిను చాలా సన్నంగా ఉన్నది కదా, అంటే ఈ తింది కాదు ఈ బ్లౌజ్, వీళ్ళ అక్కదైతే తీసుకొచ్చిందన్నమాట. సో ఒక థర్టీ ఫోర్ సైజ్ మాట ఈ బ్లౌజ్ అయితే థర్టీ ఫోర్ ఉంటది. సో ఇక్కడ వచ్చేసరికి ఇది బోట్ నెక్ అయితే పెట్టమన్నారు, బ్యాక్ సైడ్ రౌండ్, ఫ్రంట్ కి వచ్చేసరికి ఫ్రిల్స్ కట్ మాట. ఎవరైనా కొత్తగా నేర్చుకున్నట్టుగా అయితే వీడియో అయితే చూడండి, మీకు నచ్చినట్టుగా అయితే సబ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి, మీకు వస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి నేను బ్లౌజు మడత ఎలా పెట్టుకుంటున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం అంతా మార్కింగ్ తో సహా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి బ్లౌజు పొడుగు వెడల్పు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఈ అమ్మాయి అయితే మనకి దీని పేరు లక్ష్మి మాట, మనకి సపోర్ట్ చేస్తుంది వీడియోలు గట్టాను. ఇక్కడేమో తనకి బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తున్నాను. ఆల్రెడీ తిను కుట్టిన కుట్టింది, ఇంతకు ముందు కుట్టింది కదా. సో ఇప్పుడు కూడా కొంచెం మనకి అలాగా వీడియో కూడా తెలుస్తుంది, అక్క నాకు వీడియో కూడా కావాలి అన్నదన్నమాట. అంటే తినకు కూడా మానేస్తుంది, తిని కూడా ఇంకా మూడు నాలుగు రోజులు వచ్చి మానేస్తుంది అనమాట. సో తనకు కూడా వీడియో పనికొస్తుంది కదా కటింగ్ చేసుకున్నప్పుడు. సో అదనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ పొడుగు వెడల్పు అయితే దీన్ని ఒక మనం మీటర్ తీసుకున్నాం అనుకోండి క్లాత్, దాన్ని అయితే ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ పొడుగు వెడల్పు అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి పొడుగు అయితే పద్నాలుగు ఉన్నది, వెడల్పు వచ్చేసరికి పదకొండున్నర అయితే ఖర్చులతో సహా ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి పైన భుజం కాడ మూడు పెట్టాను, మెడ మూడు పెట్టాను, భుజం కాడ మూడు పెట్టాను. అంటే ఇది మనకి థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయితే సరిపోద్ది మెడ అయితే లెంత్. అక్కడి నుంచి అక్కడికి వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాము. అలా తీసుకొని అక్కడి నుంచి మనం ఒక ఒక ఇంచున్నర పెట్టుకొని రౌండ్గా అయితే అక్కడ చంకలోని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం మూడు పెట్టుకున్నాం, ఎక్కడికక్కడ తనకైతే మార్కింగ్ వేసి అయితే చెప్తుంది అనమాట. అలా మార్కింగ్ వేసి చెప్తే కొంచెం తనకి కూడా బాగా అర్థం అవుతుంది. ఈ అమ్మాయి బాగా కుడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఏంటంటే ఫ్రాక్స్ డ్రెస్సులు అన్ని బాగానే కుడుతుంది. తిను వచ్చేసరికి తను ఫస్ట్ టైం కుట్టినా చాలా బాగా కుడుతున్నాను అక్క అని చెప్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి పొడుగు వెడల్పు అయితే తీసుకున్నాము.
అది ఖర్చులతో సహా అయితే తీసుకున్నాను. ఇక్కడైతే బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఈరోజు అయితే చాలా ఎండ ఎక్కువ ఉంది. పక్కనైతే చెమటలు కూడా పట్టేస్తున్నాయి, మీకు కనిపిస్తుందా లేదా అని వీడియోలో. ఇక్కడ వచ్చేసరికి నేను పైనుంచి కింద వరకు, కిందకు కూడా మూడే తీసుకున్నాం, పైన మూడు తీసుకున్నాం కదా, కిందన కూడా మూడే తీసుకొని అక్కడి నుంచి స్ట్రైట్ గా ఒక లైన్ అయితే గీసుకున్నాము. ఆ గీసుకున్న తర్వాత అక్కడి నుంచి మూడు పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ తాడుల కోసం బ్యాక్ సైడ్ చూసారు కదా, మధ్యలో వన్ ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. సో అక్కడ తను మార్కింగ్ వేసేసుకుంటుంది, అంటే నేను నేను ఎక్కడ మర్చిపోతాను అనేసి ఈ ట్రైనింగ్ అమ్మాయి అయితే. సో ఇక్కడ వచ్చేసరికి నేను మళ్ళా ఇలాగా స్ట్రైట్ గా గీత గీసి తనకైతే చెప్తున్నాను అనమాట. సో ఇంకా వచ్చేసరికి ఇంకా ఈ పక్కన చూసారు కదా బ్లూ కలర్, అది శారీ మాట. శారీ మీదది బాగుంది శారీ అయితే, ఓన్లీ మామూలుగా అంతా ఒకే కలర్ వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి రౌండ్ గా అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. పైన ఒక హాఫ్ ఇంచి ఇలాగ పెట్టుకొని రౌండ్ తీసుకొని ఇక్కడ కూడా మనం ఏ టైప్ లో కావాల్స్తే ఆ మోడల్ అయితే గీసుకోవచ్చు. ఇక్కడ మీకు కొంచెం దూరంగా కనిపిస్తుందా లేదా దగ్గరగా కనిపిస్తుందా అనేది మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి, మీకు అర్థమవుతుందా లేదా అనేది. సో ఈ అమ్మాయికి అయితే ఈ వీడియో కావాలి, సో ఎలాగైనా మనకి ఈ వీడియో కూడా పనికొస్తుంది కదా. సో అయితే ఇప్పుడు చూడండి మొత్తం అంతా పెట్టాను. ఇది థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయితే ఇవి బ్లౌజ్ అయితే సరిపోద్ది. అది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఒకలాగా కట్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం డబుల్ ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఓపెన్ చేసుకొని ఇలాగా కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి లాస్ట్ కి కుట్టీస్ కూడా చూపిస్తుంది చూడండి, ఉంటది. అంటే మొత్తం స్టిచ్చింగ్ ఉండదు కానీ తన బ్లౌజ్ లాస్ట్ కుట్టీస్ ఉంటది. ఇది బ్లౌజ్ అయితే కటింగ్ మొత్తం అంతా ఫుల్ గా ఉంటది, మీకు చాలా బాగా అర్థమవుతుంది. తనకి అయితే ఈ వీడియో అయితే పెట్టమన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి నేనైతే అలా తీసుకుంటున్నాను, ఇది రౌండ్ గా తీసుకుంటున్నాను అన్నమాట. రౌండ్ కావాలి కాబట్టి రౌండ్ తీసుకున్నాము. ఇక ఏ మోడల్ అయినా మనం పెట్టుకోవచ్చు, డైమండ్ షేప్ అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. అంటే ఇదే మార్కింగ్ మీద కూడా మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఏ మోడల్ అయినా కుట్టుకోవచ్చు బ్యాక్ సైడ్. ఇక్కడ వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్, ఇప్పుడు ఈ ఫ్రంట్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఫ్రంట్ మనకి ఎంత డీప్ కావాల్సి అంత పెట్టుకోవచ్చు. కరెక్ట్ భుజం ఎంత ఉందో అక్కడ మెడకి పెట్టుకున్నాం కదా మూడు, ఆ త్రీ ఇంచెస్ కాడ ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను నేను. అక్కడి నుంచి ఫ్రంట్ మూడున్నర నాలుగైదు పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ వచ్చేసరికి తనకి అంటే మామూలు బోట్ నెక్ అయితే మూడు మూడున్నర అంటే సరిపోద్ది. ఇంకా మనం కిందకి కావాల్సి పెట్టుకుంటే ఇక్కడేమో నాలుగున్నర అయితే పెట్టుకున్నాం అన్నమాట. సో నాలుగున్నర కొంచెం లావు ఉన్న వాళ్ళైతే ఐదు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటది. అంటే మనం ఏవైనా నక్లీస్లు ఇంకా ఏవైనా తాడది వేసుకున్నప్పుడు కొంచెం కనిపించాలంటే కొంచెం డౌన్ దించుకుంటే మనకైతే సరిపోతుంది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి తనకి నేను కరెక్ట్ మూడున్నర లేదని చెక్ చేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసరికి ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ లోని ఫ్రంట్ కి ఎంత కొలుసుకోవాలనేసి తను అడుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి నేనైతే చెప్తున్నాను ఫ్రంట్ పార్ట్ ఫ్రిల్స్ కట్ రావడానికి అక్కడ వచ్చేసరికి తనకి రెండున్నర పెట్టుకోమన్నాను, మధ్యలో రెండు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ రెండింటికి మధ్యన వన్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి పైకి మూడున్నర లేక నాలుగు తీసుకోవచ్చని చెప్తున్నాను తనకి. అక్కడ పాయింట్ పెట్టుకున్నాను, అక్కడి నుంచి మనం ఇలా తీసుకోవాలని తనకి చెప్తున్నాను. ఇక్కడ నుంచి చంక భాగంలోని చంక భాగం అక్కడి నుంచి మనం మార్కింగ్ తీసుకున్నాం, అక్కడి నుంచి చంక భాగంలో వరకు మనం ఇలా క్రాస్గా కొంచెం ఎస్ ఆకారంలో వచ్చినట్టుగా కొంచెం లైట్గా పెట్టుకోవాలన్నమాట. అలాగా క్రాస్గా పెట్టుకొని ఇక్కడేమో మనం డౌన్కి ఫ్రంట్ పార్ట్ డౌన్ పెట్టుకోవాలి చంక భాగంలోని. ఇక్కడ వచ్చేసరికి చూడండి తనకి అన్ని డౌట్లే వస్తూ ఉంటాయి, ఎంతక్క మార్కింగ్ వేయమంటుంది. ఇక్కడ దీనికైతే నేనైతే మార్కింగ్ వేస్తున్నాను, కానీ నాకైతే ఇక్కడ ఫుల్ చెమటలు అయితే వస్తున్నాయి. తనకి బాగా చెమటలు రావట్లే కానీ ఫుల్ నాకైతే ఫుల్గా చెమటలు అయితే వస్తున్నాయి. ఇక ఏం చేస్తాం, మనం కరెక్ట్గా పెట్టాం కదా, వీడియో అయితే పెట్టుకున్నాము. సో ఇక్కడ వచ్చేసరికి మీకు కూడా అందరు పనికొస్తుంది కదా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకైతే కంపల్సరీ పనికొస్తుంది వీడియో అయితే. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. సో ఇలాగ మనకి ఫ్రంట్ పార్ట్ అయితే క్లోజ్లో ఉండాలి, బ్యాక్ పార్ట్ అయితే ఓపెన్లో ఉన్నా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. తనకి అయితే చెప్తున్నాను, ఫ్రంట్ చూసారు కదా, ఇప్పుడు అలాగే చెప్తున్నాను అనమాట. ఇలాగ ఎప్పుడు క్లోజ్లో ఉండాలి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ వచ్చేసరికి నేను చిన్నప్పుడు ఒకసారి నేర్చుకున్నప్పుడు నేను కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ కూడా మధ్యలో కట్ చేసేదాన్ని. ఇక దాన్ని మళ్ళీ అతికేదాన్ని మళ్ళీ, ఎందుకంటే నాకు బ్యాక్ హుక్స్లు కావాలి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్లోనే అతికేదాన్ని. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్లో కూడా మనం హుక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకోవచ్చు. అది కూడా సేమ్ ఇలా కటింగ్ వస్తుంది, కటింగ్లోనే మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ అయితే క్లోజ్ చేసుకోవాలి, అప్పుడు ఫ్రంట్ అయితే ఇలా ఓపెన్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడేమో బ్యాక్ పార్ట్ అయితే చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఎందుకో కొంచెం మసగ్గా కనిపిస్తుంది, నాకు తెలియట్లేదు వీడియో, ఒక్కొక్కసారి మరి సడన్ గా ఇస్తుందేమో తెలీదు. ఇక్కడ బ్యాక్ పార్ట్లో వచ్చేసరికి బ్యాక్ హుక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకుంటాం కాబట్టి బ్యాక్ హుక్స్లు మొత్తం ఓపెన్ చేసుకోమని చెప్తున్నాను. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ చూసారా, మళ్ళీ క్లియర్గా వచ్చింది, ఎందుకో సడన్గా అలాగ వచ్చింది మరి. సో ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ ఇంకా ఆపడానికి ఏం లేదు, మేము అలా పెట్టేసుకున్నాం అన్నమాట.
వీడియోని. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటున్నాను, ఎందుకంటే మైక్ అయితే తెచ్చుకుందాం అనుకున్నాను, అప్పుడైతే పెట్టలేదు, మైక్ పెట్టుకుందాం అనుకున్నాను. సో మైక్ పెట్టలేదు. నెక్స్ట్ మామూలుగా అయితే వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను. ఈసారి మైక్ పెట్టుకుని అయితే నేను వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి పది అయితే పెట్టుకున్నాను పొడుగు. తనకి ఎప్పుడు కొంచెం డౌట్ ఏంటంటే హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర అయితే లక్ష్మికి బాగా డౌట్ మాట. అటు పది ఇటు పది పెట్టుకోమని చెప్పి అక్కడి నుంచి రెండున్నర లేక మూడు అయితే మనం డౌన్ తీసుకొని అక్కడి నుంచి పెట్టుకోవాలని చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు హ్యాండ్స్ ఎవరికైనా డౌట్ ఉన్నా ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రెండున్నర మూడు అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడేమో అలా డౌన్ అయితే తీసుకున్నాము. ఆ అమ్మాయి వచ్చింది, అంటే ఇంకొక ట్రైనర్ అమ్మాయి వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ డౌన్ అయితే మనం చేసుకున్నాం కదా, స్టార్టింగ్ దగ్గర వన్ ఇంచ్ ఉంచి అక్కడి నుంచి అయితే మనం తీసుకోవాలి, లేకపోతే సూదిగా వచ్చేస్తుంది. సూదిగా కటింగ్ చేయకూడదు, పైనుంచి నీట్గా కటింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చి హ్యాండ్స్ కూడా మనకి అయిపోయి ఫ్రంట్ భాగంలోని మనం ఎటువైపు కుట్టుకుంటామో అటువైపు లోత్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. ఫ్రంట్ లోత్ తీసుకుంటేనే మనకి ఉగ్గులు అవి రావన్నమాట. అందుకనేసి ఫ్రంట్ లోత్ తీసుకుని అక్కడ కటింగ్ పెట్టుకుంటే మనకి కుట్టినప్పుడు అంచనాగా ఉంటుంది, అలవాటు అవుతుంది. ఇక్కడైతే మాట్లాడుతున్నాను, అవతల మాట్లాడుతున్నా అయితే మీకు వీడియో చెప్తున్నాను. ట్రైనర్ అమ్మాయి వచ్చింది ఒక అమ్మాయి. ఇక్కడ వచ్చేసరికి ఇది అయిపోయి అందులోనే ఇంకా అంచులు అవి ఉంటాయి కదా, అందులోనే మనం పెట్టుకోవాలి అనేసి చెప్తున్నాను. అంటే బెల్ట్లు, బెల్ట్ అది అందులోని ఇక్కడ పెట్టుకోవాలనేసి తనకి చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఇప్పుడు లైనింగ్ పైది కూడా శారీలోది కూడా తీస్తున్నాను, కటింగ్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శారీ మనం హ్యాండ్స్ అయితే ఎలా మడత పెట్టి ఓన్లీ మనకి ఇప్పుడు తనకి అంతే వచ్చింది. అది ఎంత ఉన్నదా అనేది ఎంత ఉంటే అంత హ్యాండ్స్కి అయితే పెట్టేసుకున్నాం అన్నమాట. పొడుగు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి చెప్తున్నాను. అంటే ఫ్రంట్ మనకి చంక భాగంలో ఇందులో అతుకులు వస్తాయి చెప్తున్నాను, అందుకు అటువైపు ఇటువైపు అతుకులు వస్తాయి. ఇలాగా కట్ చేసుకుంటే ఇంకా దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవచ్చు అనేసి తనకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు, అలాగైనా పెట్టుకోవచ్చు కటింగ్ చేసుకున్నప్పుడు అని హ్యాండ్స్ చెప్తున్నాను. ఇంకా అక్కడ తనకి కుట్టే విధానం కూడా చెప్పాను అనమాట తనకి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ అయితే మనకి అయిపోయి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అది ఎలా పెడతాను అనేది చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియో మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకాను మీకు ఈ వీడియో అర్థమైందా లేదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇంట్లో అయితే నేనైతే వంటలో వంట పని అది చేసుకున్నాను. ఇంకా వీళ్ళు వచ్చేసరికి ఇంట్లో పనులు అవి చేసుకున్నాను. ఈ అమ్మాయికి చెప్పేసి నేనైతే వంట అది స్టార్ట్ చేస్తాను. అది ఫ్రెండ్స్ టిఫిన్లు అయితే అయిపోయి ఇడ్లీ పెట్టాను అనమాట మార్నింగ్.
ఇడ్లీ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ క్లోజ్ వైపు ఉండాలి అని చెప్తున్నాను తనకి, మళ్ళా చెప్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి పొరపాటును కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు. సో అలా కాకుండా వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనకి చెప్పామనుకోండి ఒకసారి, కాకపోతే రెండుసార్లు చెప్పామనుకోండి వాళ్ళకి అర్థమైతే ఉంటుంది. కొత్త అమ్మాయిలు కదా, కొంచెం తెలీదు, పోను పోను అలాగే తెలుస్తూ ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి, అవేమో మనం సర్దుకుంటా రావాలన్నమాట. సో తనకైతే ఇది ఫ్రెండ్స్ ఇలాగైతే చెప్తున్నాను. ఈ లోపు అయితే ఒక ట్రైనర్ అమ్మాయి ఇంకొక అమ్మాయి వచ్చింది కదా, తను పాపం బయట వెయిట్ చేస్తుంది, లోపలికి వచ్చేస్తుంది అన్నమాట. తను కూడాను లోనికి వచ్చి కూర్చుంటది. బాగా ఎండగా ఉంది విపరీతంగా ఇక్కడైతే. మాకు అయితే బాల్కనీ వరకు ఎండ వచ్చేస్తుంది మార్నింగ్ అయితే, లోపటి వరకు వచ్చేస్తుంది, లోపల బెడ్రూమ్లో వరకు సూర్యుడు అయితే తిన్నంగా వచ్చేస్తుంది అనమాట. ఎండ అయితే ఫుల్గా వచ్చేస్తుంది మార్నింగ్ అయితే. ఇంకా పదకొండు పన్నెండు అయితే కానీ ఎండ అయితే తగ్గదు. అప్పుడు అయితే కొంత పన్నెండు అయితే అలా పదకొండు అయితే కొంచెం నీడ అనేది వస్తుంది, ఎండ అటు వెళ్ళిపోద్ది అన్నమాట. అప్పుడు కొంచెం బాగుంటది. ఇక్కడ ఏదో ఎతికేస్తున్నాం ఇద్దరం కలిసి. ఫ్రంట్ పార్ట్ అయితే షేప్లు అయితే కనిపించలేదు, అవి నా పక్కనే ఉన్నాయి కానీ మేము ఇటువైపే చూసుకున్నాం కానీ అవే ఇద్దరం కలిపి ఎతుకుతున్నాము. సో మళ్ళీ తీసాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి పాపం తను కూడా అన్ని చూస్తుంది, చూస్తే నా పక్కనే ఉన్నాయి అవి కూడా. సో ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ పెట్టుకుంటున్నాను. ఎలా పెడుతున్నానో చూడండి, ఈ విధంగా చూసుకొని కటింగ్ చేసుకోండి. సో కొత్త అమ్మాయి, ఈ అమ్మాయికి అయితే పనికొస్తుంది కదా లక్ష్మి చూడు, ఈ వీడియో చూసి ఈ విధంగా అయితే నీకు కటింగ్ చేసుకోమ్మా. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టుగైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మధ్యలో వస్తుంది చూడండి కొత్త అమ్మాయి. ఈ అమ్మాయి రేపటితో సరి వెళ్ళిపోతుంది, తను ట్రైనింగ్ అంటే అయిపోయింది. ఇంకా రేపు ఒక్కడే అన్నమాట తనకి, ఆ రోజు చూసుకొని వెళ్ళిపోతుంది. ఇలా అయితే ఉదయం పదిన్నరకి పది కల్లా వచ్చేసి రెండు వరకు ఉంటారు. బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అవతల కూర్చుంది కదా ఆ అమ్మాయి అయితే బాగా అలవాటు అయిపోయింది నాకు. తను రెండు వరకు ఉంటుంది మార్నింగ్ నుంచి రెండు వరకు ఉండడం వల్ల ఇంకా బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి లక్ష్మి అయితే పది గంటలకు వచ్చి పన్నెండున్నరకి ఒంటి గంటకల్లా వెళ్ళిపోద్ది ఈ అమ్మాయి. సో తనైతే కొంచెం దూరం నుంచి వస్తుంది, తను కూడా మానేస్తుంది వన్ మంత్ అనేసి లాస్ట్ అయిపోయింది. ఇంకో రెండు వరకు ఉంటుంది తను. ఇంకొక అమ్మాయి వస్తుంది పెళ్లి కూతురు, ఇంకా ఆ అమ్మాయి రాలేదు, వీళ్ళిద్దరు వచ్చారన్నమాట. తను వచ్చేసరికి లేట్ అయింది. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, మనం ఫ్రంట్ పార్ట్లో అయితే ఇలా అయితే మనం తీసుకున్నాం. ఆ పక్క నుంచి కూడా మనం అయితే పెట్టుకోవచ్చు. అంటే మిగతా క్లాత్ ఉంది కదా ఆ సైడు, దాని సైడ్వి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా.
ఇంకా నేను మైక్ పెట్టుకుంటే ఇంకా కాస్త అంటే అప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనేది తెలుస్తుంది కదా మనకి. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువగా వాయిస్ రికార్డింగ్ అవ్వాలన్నా నాకు కొంచెం అంటే అంత ఎక్కువగా మాట్లాడ వాయిస్ రికార్డింగ్ కన్నా నాకు ఓన్గా అంటే పెట్టుకొని మైక్ పెట్టుకొని మాట్లాడడం ఇష్టం అన్నమాట ఓన్గా. అంటే వేరేగా పెట్టుకొని అవన్నీ గుర్తుండాలి కదా, కొన్ని కొన్ని గుర్తుంటే మనకి, కొన్ని కొన్ని గుర్తుండవు అవన్నీ వీడియో తీసుకున్నప్పుడు అన్నమాట. సో వీడియో తీసుకున్న వాళ్ళు ఎప్పుడైనా మైక్ లేకపోతే ఓన్గా వీడియో వాయిస్ రికార్డింగ్ ఇస్తేనే మంచిది. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే కొంచెం మాకు ఇక్కడ బాగా ఎక్కువ శబ్దాలు ఎక్కువ కదా, సో మైక్ పెట్టుకుంటే బయట శబ్దాలు అయ్యి కొంచెం తగ్గుతాయి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసింది చూడండి అమ్మాయి అయితే. సో ఎలా ఉన్నదో కూడా చెప్పండి ఇక్కడ.